ఒక సిస్టర్ కాల్ చేశారు, అక్క మేము ఒక చర్చ్లో రక్షణ పొందాము, మా ఫ్యామిలీ మొత్తం అదే చర్చ్కి వెళ్తున్నాము, కానీ కొన్ని కారణాల వల్ల మా పాస్టర్ గారికి మా పాస్టమ్మ గారికి మేము ఇష్టం లేదు. అయితే ఎప్పుడు మా కొరకు ప్రత్యేకించి ప్రార్థించరు, మమ్మల్ని ప్రేమగా చూడరు. మిగతా పాస్టర్స్ ఎవరైనా మా ఇంటికి వస్తే మమ్మల్ని చాలా ప్రేమగా చూస్తారు, మా కోసం ప్రార్థన చేస్తారు. మాకైతే మేము రక్షణ పొందిన చర్చికి వెళ్ళాలని లేదు, ఎందుకంటే వాళ్ళు మా మీద పగతో ఉన్నారు, కక్షతో ఉన్నారు, మేము వేరొక సంఘానికి వెళ్ళొచ్చా అని అడిగారు. దీనికి నా సమాధానం ఏంటి అంటే, అమ్మా, పాస్టర్ గారికైనా విశ్వాసికైనా తీర్పు దినం అనేది ఒకటి ఉంది. పాస్టర్స్ ఫ్యామిలీ అంతా సరాసరి పరలోకం వెళ్ళిపోతారని అనుకోవడం మీ భ్రమ. మనం ఫాలో అవ్వాల్సింది సేవకుల్ని కాదు, సేవకుల్ని పిల్లల్ని కాదు, దేవుణ్ణి. అపోస్తలుడైన పౌలు అన్నాడు, నేను క్రీస్తుని పోలి నడిచినట్టుగా మీరు నన్ను పోలి నడుచుకోండి అని ధైర్యంగా చెప్పాడు. అంటే ఆయనలో ఒక్క తప్పైనను లేకుండా దినదినము ఆయన నలగొట్టుకొని అలా బ్రతికాడు. అలా బ్రతికేవారు ఇప్పుడు చేతి వేల మీద లెక్క పెట్టొచ్చు ఇప్పటి కాలంలో. కాబట్టి ఎవరో మీ కొరకు ప్రార్థన చేస్తే మీరు పరలోకం వెళ్ళిపోతారు, ఎవరో మిమ్మల్ని పట్టించుకోకపోతే దేవుడు మిమ్మల్ని చూడ్డు అనుకోవడం మీ మూర్ఖత్వం, మీ భ్రమ. జాగ్రత్తగా వినండి నా మాటలు. మనుష్యులు మిమ్మల్ని తృణీకరించవచ్చు, దేవుడు మిమ్మల్ని చూస్తున్నాడు. మీ విశ్వాసము, మీ భక్తి చూస్తున్నాడు. పాపం చేయాల్సిన టైంలో భయం కలిగి అక్కడి నుంచి నువ్వు పారిపోయి భయభక్తులు కలిగి ఆయన్నే స్తుతించావనుకో, ఆయన మిమ్మల్ని మర్చిపోతాడా? ఆయన మనుషుల్లో పక్షపాతం అనుకుంటున్నారా? ఆయన నమ్మదగిన దేవుడు, పక్షపాతం లేనివాడు. ఆయన గురించి నేను ఎన్నైనా చెప్పగలను. అయితే నువ్వు భక్తి మీ పాస్టర్ గారి కోసమో మీ పాస్టర్ గారి కోసమో కాదు. వాళ్ళు మిమ్మల్ని మర్చిపోయినా ఎవరికి నష్టం ఏం లేదు. దేవుడు మిమ్మల్ని మర్చిపోడు. మిమ్మల్ని రక్షించడానికి ఆయన దేవుడు వాడుకున్నాడు మీ పాస్టర్ గారిని, అంతే. కానీ నిన్ను రక్షించింది, స్వరక్తం ఇచ్చి మిమ్మల్ని రక్షించింది, మిమ్మల్ని కాపాడుతుంది, రేపు నిత్య జీవం నడిపించబోతుంది దేవాది దేవుడు. కాబట్టి ఎవరో మిమ్మల్ని ప్రేమించట్లేదని సంఘం మార్చేయడం ఎందుకమ్మా? అక్క, పాస్టర్స్ గా ఉన్నవారు ప్రత్యేకించి మా కొరకు ప్రార్థించాలి. మేము అక్కడ ఉన్నా సరే మమ్మల్ని జ్ఞాపకం చేసుకోరు, మేమంటే వాళ్ళకి ఇష్టం ఉండదు, అలాంటి కుళ్ళు కుతంత్రాలు ఉంటే వాళ్ళేం పాస్టర్స్ అని అంటున్నారు. అలా అనకూడదమ్మా. పాస్టర్స్ కి తీర్పు తీర్చే అధికారం మనకు లేదు. నువ్వు ఏ కొలతతో కొలిస్తే అదే కొలతతో మనకి కొలవబడుతుంది. వాళ్ళు మనుషులే కదా, మనుషులకు ఉండే ఫీలింగ్స్ వాళ్ళకి ఉంటాయి కదా. దుష్టుడు వాటినే క్యాచ్ చేసుకొని వాడుకుంటాడు. కాబట్టి అందుకు మనం బాధపడకూడదు. దేవుడు మిమ్మల్ని మర్చిపోడు, అది జ్ఞాపకం ఉంచుకోండి. మీలోని తప్పులు బోల్డ్ అని ఉండే ఉండొచ్చు, అవన్నీ సరి చేసుకోవాలి. మీరే వెళ్ళి మాట్లాడాలి. మాట్లాడినా సరే పట్టించుకోవట్లేదు అది ఇది అంటే ఓకే, మీ పని మీరు చేస్తున్నారు కదా, దేవుడు మిమ్మల్ని మర్చిపోడు. సన్నిధికి వెళ్ళండి, ప్రార్థించండి, తగిన సమయంలో ఆయన ఫలితం ఇస్తాడు. అంతవరకు ఆయన కుడి చేతి కింద దీన మనస్కులై ఉండండి. అంతేగాని ఎన్ని సంఘాలకని అలా మారుతారు? ప్రతి ఒక్కరిలో ఖచ్చితంగా ఏదో ఒక బలహీనత ఉంటది. అలా బలహీనతలు బట్టి బయటికి వెళ్ళిపోవాలంటే నువ్వు ఎక్కడ స్థిరంగా ఉండలేవు. అది మీరు చక్కగా జ్ఞాపకం ఉంచుకోండి. ఇది ప్రత్యేకించి నేను విజ్ఞాపన చేస్తున్నాను. మీరు ఒక దగ్గర నిలిచి ఉండలేరు అంటే ఎక్కడ నిలిచి ఉండలేరు, అది మీరు జ్ఞాపకం ఉంచుకోండి. ఒకవేళ మీరు అన్నట్టుగానే అలాంటి ఫీలింగ్స్ వాళ్ళకుంటే దేవుడు అన్యాయస్తుడు కాదు, తీర్పు తీరుస్తాడు. ఒక విషయం తెలుసా, విశ్వాసుల కంటే పాస్టర్స్కి రెండింతల తీర్పు ఉంటుందని బైబిల్ చెప్తుంది. మరి కఠినమైన తీర్పులోకి మీరు రాకుండానట్లు బోధకులై ఉండకండి అని లేఖనాలు సెలవిస్తున్నాయి. అదేంటక్క, మాకు తెలిసిన వాళ్ళు చాలా మంది రకరకాల పాపాలు చేసి బోధించేస్తున్నారు. ఇప్పుడు నేను మీకు బోధించేస్తున్నాను. I'm not a perfect. నేనే చెప్తున్నాను, పౌల్లాగా నేను పర్ఫెక్ట్ అని నేను చెప్పను. ఎవరైనా పుండు మీద కారం వేసి అలా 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 అంటుంటే నాకు ఓర్పు ఉండదు, ఓరుస్తాను. కొంతకాలం ఓర్చి ఓర్చి ఒక్కసారి బరస్ట్ అయిపోతాను. అన్ని రోజులు ఓర్చుకున్న ఓర్పుకు మరి విలువ ఉండదు, అలా అయిపోద్ది. ప్రతి ఒక్క మనిషిలో బలహీనతలు ఉంటాయి, కానీ ఆ బలహీనతలు జయించాలి. అంటే మనలో ఏ యొక్క లోపము లేకుండా, శరీర లోపం కాదు, ఆత్మలోపం లేకుండా చూసుకొని సేవ చేయాలి. అందుకే నా కొరకు ప్రార్థించండి. ఇంకా నాలో ఇంకా చాలా చదవాలి. అసలు నాకు ఏ రకమైన సపోర్ట్ లేదు తెలుసా, ఒంటరిగానే దేవుని పోరాటం చేశాను. అసలు ఏంటి గొప్పగా కొంతమంది మా ఇంట్లో వాళ్ళే అంటున్నారు, ఏమన్నా తెలుసా, గొప్ప దీనిలాగా అందరికి చెప్పేస్తుంది, అందరికీ ఓ బోధించేస్తుంది, దీని గురించి మాకు తెలీదా అని బోల్డ్ అంటారు. మా ఇంట్లో వాళ్ళే అంటారు, నేను ఎందుకు పనికిరానని అంటారు. కానీ దేవుడికి తెలీదా? మీరు చెప్పండి, దేవుడికి తెలీదా? సారమ్మలో అందరూ గొడ్రాలను చూశారు, కానీ జనములకు తల్లి అనిపించుకుంది ఆవిడ. దావీదులో అందరూ గొర్రెల కాపరిని చూశారు, కానీ దేవుడు మహారాజుని చూశాడు. యోసేపులో అప్పుడు అందరూ బానిసను చూశారు, తర్వాత ప్రధానమంత్రి అయ్యాడు. నిన్ను మనుషులు ఎలా చూస్తున్నారో నాకు తెలీదు, దేవుడు వేరేలా చూడబోతున్నాడు. నమ్మిన వారు ఆమేన్ చెప్పండి. కాబట్టి మనుషులు నిన్ను తృణీకరించారు, నిన్ను ప్రేమించట్లేదని అంతకాలం ఏడుస్తావు. దేవుడు నిన్ను చూస్తున్నాడు, తగిన సమయంలో ఆయన నిన్ను హెచ్చిస్తాడు. కాబట్టి భయపడకు, వాక్యాన్ని బట్టి ధైర్యం తెచ్చుకొని ఈ పోరాటంలో విజయం సాధించు. ఆమేన్. God bless you.